లేని రాత్రులన్నా కూడా మేము గడపడానికి, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదేమి ఎన్నికల ప్రచారం కాదు. That is the commitment of alliance government. ఈ కూటమి ప్రభుత్వ కమిట్మెంట్ ఇది. ఆయన పెద్ద ఆయన, అందుకే నేనన్నా, ఆయన మేమేం అడగలేదు ఆయన మాకు మా ఆంధ్రప్రదేశ్ సర్టిఫై చేయమని. కానీ ఆయనకి దేశం మొత్తం ప్లాన్స్ ఉన్నాయి, దేశం మొత్తం బిజినెస్ చేశారు. కనీసం 70-80 సంవత్సరాలు ఆ గ్రూప్ బిజినెస్ చేసింది. మామూలు విషయం కాదు. ప్రతి దేశంలో ప్రతి ఇంట్లో కూడా ఒక యాక్షన్ షూ ఉంది. అలా రీచ్ అయిన కంపెనీ అది. ఈరోజు కృష్ణంపాలెంలో ఉన్నారు, ఈరోజు అచ్యుతాపురం రాంబిల్లి ఎస్ఈజెడ్ లో ఉన్నారు, ఈరోజు anakapalliలో ఉన్నారు. దీన్ని తీసుకురావాలి అంటే, ఇక్కడ పెట్టాలి అంటే అక్కడి నుంచి మోడీ గారి దగ్గర నుంచి కృష్ణంపాలెంలో ఉన్న రైతు వరకు కూడా కష్టపడ్డామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రేపటి తరం కోసం కష్టపడతాం. 1200 సంవత్సరాలు ఈ దేశాన్ని దోచుకున్న మనం ఇలాగే ఉన్నాం. ఎందుకు? ఎవరినైనా సరే మనకి ఒకటే చెప్పారు మన పెద్దలు, అతిథి దేవో భవ. ఈరోజు మన దేశాన్ని దోచుకున్న వాళ్ళందరూ కూడా అతిథుల్లాగొచ్చి చేసినా కూడా మనం చాలా వాళ్ళని అలాగే ఉన్నాం, ఈ రోజుకి కూడా అలాగే ఉంటాం. కానీ రేపటి తరానికి ఏ కష్టం రాకూడదంటే మనం ఇప్పుడు కష్టపడాలి, ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి భారతదేశాన్ని ఇవ్వాలి. అదే కమిట్మెంట్ తో మేమందరం ఇక్కడ కూర్చున్నాం. తప్పితే కంపెనీ అంటే వాళ్ళు ఏదో భూతం, ఎమ్మెల్యే అంటే భూతం, మంత్రి అంటే భూతం, ఒక పార్టీ అంటే భూతం, ఇది కాదు. కలిసికట్టుగా కష్టపడితే మన దేశాన్ని ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. అందుకే ఒక్కటైతే చెప్తున్నా, ఈ స్టేజ్ మీద నుంచి మేబీ నేను ఎమోషన్ అయ్యుండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి కంపెనీ కూడా అది మనది, ఇదంతా మన కుటుంబం. ఏదైనా ఎక్కడైనా చిన్న చితక ప్రాబ్లం వస్తే వాళ్ళతో కూర్చోడానికి మనం రెడీగా ఉన్నాం, వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే ఈ ప్రాంతం మన కుటుంబం అనే మనస్తత్వంతోనే వచ్చారు ఇక్కడికి. ఇక్కడ కలిసి ఒక కంపెనీ పెట్టారంటే ఏదో రోజుకో ఒక రోజో సంవత్సరమో 2 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు ఇక్కడ ఈ కంపెనీ ఉండాలని ఇక్కడ కట్టారు. ఈ కంపెనీ మన ఒక దేవాలయం లాంటిది. ఈ కంపెనీలు మనకి మన అభివృద్ధి కోసం ఈ కంపెనీలు ఉన్నాయి. మనం అందిపుచ్చుకోలేకపోతున్నాం, ఆ అందిపుచ్చుకునే పరిస్థితుల్లో కొంత తడబడుతున్నాం. కానీ మన థాట్ ప్రాసెసే మనకి ఇంపార్టెంట్.